Hi friends, Jai Ganesha, Jai Paidimamba. Today I want tell you a moral story. ఈరోజు చెప్పాలనుకుంటున్న కథ మా సొంత కథ అన్నమాట. ఇది మంచి నీతి కథ. నీతి అనేది చిన్న పిల్లలది కాదు, ఒక నీతి ఒక రాజ్యాంగాన్ని సూచిస్తుంది. అది చాలా పెద్దదన్నమాట. నీతి అంటే మానవులందరూ పాటించవలసింది. ఇప్పుడు కథ ఏంటంటే, ఒక ఓడలో ఒకానొక కాలంలో ఒక రాజు, ఒక బ్రాహ్మణుడు ఒకే ఓడలో వెళ్తున్నారు. వాళ్ళతో కొందరు సిపాయిలు, మరికొందరు చిన్న బ్రాహ్మణులు ఉన్నారు. సాయంకాలం అయింది ఓడ దగ్గర. అయితే బ్రాహ్మణుడు దగ్గర మట్టి శివలింగం ఉంది, మహారాజు గారి దగ్గర బంగారు శివలింగం ఉంది. ఇద్దరూ బయట పెట్టి వారి వారికి సంబంధించిన చిన్న చిన్న స్థలాలు ఏర్పాటు చేసుకొని పూజించుకుంటున్నారు. అయితే ఈ బ్రాహ్మణుడు గారికి బంగారు శివలింగం పైన ఆశ పుట్టింది. అయితే ఈ రాజుగారేమో ఆ ఆశను గమనించి, దీన్ని నేను దానంగా ఇవ్వను, అలా అని ఊరికనే ఇవ్వను అని చెప్పి ఆ బంగారు శివలింగాన్ని వెళ్తున్న నీటిలో వేసేశారు. ఈ బ్రాహ్మణుడికి ఏం చెప్పారంటే, మీరు దాన్ని వెతికి తెచ్చుకోండి, ఒకవేళ మీకు దొరికితే అది మీదే అని చెప్పారు. బ్రాహ్మణుడు ఆశబోతు కాకపోయినా కష్టాలతో ఉన్నాడు ఆయన పాపం. వెంటనే నీటిలోకి వెళ్ళి ఇష్టం వచ్చేటట్టు వెతికాడు. ఎంత వెతికినా దొరకలేదు. రాజుగారు తన మటుకు తను వెళ్ళిపోయారు. బ్రాహ్మణుడు సాయంత్రం ఇంటికి పోయాడు. రోజు ఆయన ఆ నీటిలో అలా వెతుకుతూ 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 ఉంటే కొద్ది రోజులకి ఆ బంగారు లింగం కన్నా విలువైన వస్తువులు దొరికాయి. ఆ విలువైన వస్తువులను చూసి ఈయన ఇంకా ఇంకా వెతుకుతూ సంపాదిస్తూనే ఉన్నాడు. ఈ విషయం రాజుగారికి తెలిసి, బంగారు లింగంతో పోయేదానికి నేను చేసిన పనికే కదా ఆ నదిలో లేక నదికి దగ్గరలో ఉన్న సరస్సులో ఉన్న నిధులన్నీ బ్రాహ్మణుడికి దొరుకుతున్నాయి. ఇప్పుడు కానీ రాజుగా నేను వెళ్తే కక్కుర్తి పడుతున్నాను అనుకుంటారు అని ఆయన చూస్తూ చూస్తూ ఉన్నాడనమాట. కొన్నాళ్ళకి బ్రాహ్మణుడు ఎన్నో నిక్షేపాలను వెతికి తెచ్చుకున్నాడు. తన పరివారంకిచ్చి ఆర్థికంగా స్థిరపడడం మొదలుపెట్టాడు. రాజుగారు మాత్రం దానం చేయాలి అని తోచి ఆగిపోయి ఒక సవాలుగా నీటిలో విసిరినందుకు భగవంతుడైన పరమేశ్వరుడు ఆయన్ని కరుణించి నాకు బుద్ధి చెప్పాడని బుద్ధి తెచ్చుకున్నాడు.
చివరికి బ్రాహ్మణుడు బయట పెట్టిన, పూజించేందుకు బయట పెట్టిన మట్టి లింగం మాత్రం పూజలు లేకుండా ఒంటరిగా అదే ఓడలో ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, కష్టాల్లో ఆశ పుడుతుంది, ఆశకు అంతు లేదు. మళ్ళీ ఎవరినైనా ఆశించినామంటే వాళ్ళ సహాయానికి తోడు పోటీ పెడుతూ ఉంటారు, అది రాజులైనా ఎవరైనా సరే. చివరికి భగవంతుడు మాత్రం నిడారంభరంగా మట్టిలోనైనా ఉంటాడని అర్థము. సబ్స్క్రైబ్ ప్లీజ్. జై గణేష, జై పైడిమాంబ.